హలో అండి, నమస్తే. అండ్ ఈరోజు మనము పవన్ కళ్యాణ్ గారు మాట చాలా సహజ సిద్ధంగా ఎలా తప్పుతారో నేను చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను ఇప్పుడు మీకు. సో 2019 ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ బేసిక్గా సినిమా నటులు కాబట్టి, సో నేను ఇక నుంచి సినిమాలు చెయ్యను అని చెప్పారు 2019 ఎలక్షన్ క్యాంపెయిన్స్లో. సో ఎలక్షన్స్కి వెళ్ళారు 2019లో భీమవరం యాజ్ వెల్ యాజ్ గాజువాక నుంచి రెండు చోట్ల నుంచి ఓడిపోయారు. పార్టీకి కూడా ఒక సీటే వచ్చింది. సో రిజల్ట్ వచ్చిన కొద్ది నెలలకి అగైన్ పవన్ కళ్యాణ్ గారు స్టార్టెడ్ డూయింగ్ ఫిలిమ్స్. సో ఈ క్రమంలో ఆయన వైసీపీ సైడ్ నుంచి ఆయన మీదకి వచ్చిన Comments అనివ్వండి, విమర్శ అనివ్వండి, వాటెవర్. సో వాటికి ఆయన చెప్పిన రీజన్, నాకు వైసీపీ లీడర్స్ లెక్క సిమెంట్ ఫ్యాక్టరీ లేవు, ఆ వ్యాపారం లేదు, పేపర్ లేదు, ఛానల్ లేదు, నాకు సినిమా తప్ప ఇంకోటి లేదు. సో నా కుటుంబం బతకాల, నా పార్టీ నడవాలంటే నేను సినిమాలు చేయక ఇంకో ఆప్షన్ లేదు అని చెప్పారు. సరే, పార్టీ నడిచేదానికి సినిమాలు చేయాల్సిన అవసరం ఉందా లేదా, బయట నుంచి ఫండ్స్ వస్తున్నాయా లేదా, లేకపోతే sympathisers, well wishers, party workers funds ఇస్తున్నారా లేదా, అది డిఫరెంట్ ఆస్పెక్ట్. కానీ ఆయన చెప్పిన మాట ఓకే that's fine అన్నారు. ఓడిపోయిన తర్వాత కొద్ది సినిమాలు చేశారు, కాలం వెళ్ళబుచ్చుకుంటూ వచ్చారు. కానీ 2024 ఎన్నికలకు వచ్చేసరికి ఆయన సినిమా ప్రస్తావన ఎక్కడ నుంచి, సినిమాలు చేయననే ప్రస్తావన తీసుకురాలి. కానీ 19లో చెప్పారు కదా, నేను గెలిచుంటే సినిమాలు చేసి ఉండేవాడిని కాదు అనేసి. 2024 ఎన్నికల్లో పోటీ చేశాడు, గెలిచారు, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత 100 రోజులు పూర్తి చేసుకున్నారు. 100 రోజులు పూర్తి చేసుకునే వరకు ఆయన సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటిని 100 రోజుల్లో అయితే చేయలేదు. 100 రోజులు అయిపోయిన తర్వాత కొద్ది రోజులకే సినిమా చేయడం మొదలెట్టారు. ఇప్పుడు ఆయన అంటే ఈ మనిషి అసలు చెప్పిన మాట మీద ఉంటాడా ఉంటాడా అనేదానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ ఇంకేమని చెప్పారు. 2019లో ఓడిపోయిన తర్వాత నన్ను ఓడగొట్టారు, నేను బతకాలి, సినిమాలు చేస్తానన్నారు. నాకు రాజకీయాలంటే బాధ్యత, నన్ను గెలిపించి ఉంటే నేను సినిమాలు చేయనన్నారు. ఇప్పుడు గెలిపించారు, మీరు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారు, ఇప్పుడు ఎందుకు సినిమాలు చేస్తున్నారు మీరు అసలు? ఇప్పుడు బాధ్యత లేదా? రాజకీయం అంటే మీకు బాధ్యత కదా, రెస్పాన్సిబిలిటీగా ఉంటారు కదా మీరు. మరి రెస్పాన్సిబిలిటీగా ఉండే మీరు సినిమాలు ఎందుకు చేస్తున్నారు? అది కూడా ఎంత కాంట్రడిక్షన్ చూడండి. ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని చెప్పిన వెరీ నెక్స్ట్ డేనే మంగళగిరిలో జనసేన పార్టీ ఆఫీస్కి అతి సమీపంలోనే సినిమా షూటింగ్ సెట్ చేసుకుని సినిమా చేయడం మొదలుపెట్టారు. మరి ప్రాయశ్చిత్త దీక్షలో ఉండే మీరు దీక్షలో ఉన్న ఆ బట్టలు తీసేసి సినిమా కాస్ట్యూమ్స్ ఎలా వేసుకుంటారు? ఇది హిందూ ధర్మాన్ని అగౌరవపరచడం కాదా? ఇది హిందూ ధర్మానికి అగెనెస్ట్గా పనిచేయడం కాదా? దీక్షలో ఉన్నప్పుడు ఆ 11 రోజులు కనీసం ఆ బట్టల్లోనే ఉండాలి కదా మీరు. మీరు సినిమా కాస్ట్యూమ్స్ ఎలా వేసుకుంటారు? దీక్షలో ఎంతో నిగ్రహంగా ఉండాల్సిన మీరు సినిమా స్పాట్స్కి వెళ్ళి ఆ నిగ్రహాన్ని కోల్పోయి యాక్టింగ్ చేస్తుంటారు కదా, అది ధర్మాన్ని గౌరవించినట్లు అవుతుందా?
పవన్ కళ్యాణ్ గారు, దీనికి మీ దగ్గర ఆన్సర్ ఉందా? ఇప్పుడు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ పాలిటీషియన్, ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒక కాన్స్టిట్యున్సీని రిప్రజెంట్ చేస్తున్నారు, ఒక రాష్ట్రానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. ఈ క్రమంలో మీరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా మీ చేతి నిండా పని ఉన్నప్పుడు మీరు సినిమాలు ఎందుకు చేస్తున్నారు? సినిమాలు చేస్తున్నారు, కానీ ప్రాయశ్చిత్త దీక్షలో ఉన్నప్పుడు హిందూ ధర్మాన్ని అగౌరవపరిచేలా సినిమాలు ఎందుకు చేస్తున్నారు? హిందూ ధర్మాల్లో సినిమాలు చేయాలనుందా చెప్పండి? మాల వేసుకొని సినిమాలు చేయొచ్చని ఏ హిందూ ధర్మం చెప్తుంది మీకు? సో మీలో ఉన్న హిపోక్రసీని టైం అండ్ అగైన్ బయట పెడతా ఉంటారు. మీ హిపోక్రసీని అర్థం చేసుకునే దానికి చాలామందికి ఆ మైండ్ పరిపక్వత లేదు. మీరు తానా అంటే తందానా అనే బ్యాచ్ తయారవడం వల్ల వాళ్ళని చూసి మీరు ఇష్టం వచ్చినట్టు నాటకాలు ఆడుతూ ఉన్నారు. అసలు మీరు మాలలో ఉండి సినిమా ఎలా చేస్తారు? మీరు మాలలో ఉండి ఆ బట్టల్ని మారుస్తారు కదా, సినిమా కాస్ట్యూమ్ చేసుకుంటారు కదా, అది హిందూ ధర్మాన్ని, వెంకటేశ్వర స్వామిని అగౌరవపరిచినట్టు కదా. ఇప్పుడు ఇంతకంటే పెద్దగా అగౌరవపరచడం ఇంకేమన్నా ఉంటుందా? సో మీరు హిపోక్రేట్గా ఉండొద్దు. మీ హిపోక్రసీని కొంచెంలో కొంచెం, ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నారు కాబట్టి మీ హిపోక్రసీని తగ్గించి కొంచెం ప్రాగ్మాటిక్గా, ప్రాక్టికల్గా, రియాలిటీకి దగ్గరగా ఉంటే మంచిది. మీరు అన్రియలిస్టిక్ మేనర్లో ఉంటా నన్ను ఎవరు ఏం చెప్పకూడదు, నన్ను ఎవరు ఏం అనకూడదు అంటే కుదరదు.